Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు బెండకాయ ఫ్రై చేయబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు పిల్లలు. ఎక్కువ కారం కూడా ఉండదండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీని బెండకాయలు తీసుకున్నాను. ఇవి ఒకసారి కడిగేసేసి ఇలా వాటర్ అంతా పోయేదాకా జల్లిబుట్టలో ఉంచేసేసి ఒక క్లాత్ మీద వేసేసుకొని ఆరబెట్టుకోవాలి. కొంచెం తడి అంతా పోయేదాకా. ఈ తడి తడి అలానే ఉండి మనము బెండకాయలు కట్ చేసేస్తే మొత్తం జిగురు జిగురు అవుతుందండి కర్రీ. అందుకని కొంచెం ఈ తడి మొత్తం తుడిచేసుకున్నా పర్వాలేదు. ఇలా తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఈవెన్గా కట్ చేసుకోవాలి పీసెస్ అన్నీ ఒకేలాగా. అప్పుడే ఫ్రై మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసి అవి కొంచెం చిటపటమన్నాక మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఈ తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ నుంచి 6 మినిట్స్ వరకు అలానే ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. తర్వాత చూస్తే కొంచెం కుక్ అవుతాయి కదండి. ఇప్పుడు ఇలా అవుతాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ అంతా ఫ్రెష్లీ ప్రిపేర్డ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేస్తున్నాను. ఈ రెండు వేసేసి ఇలా ఈ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేదాకా కలుపుకోవాలి. 3 to 4 minutes అలా ఫ్రై చేసుకున్నాక తరిగిన పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. మీరు తినే క్వాంటిటీ యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు వేసేసి ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 3 to 4 minutes అలానే లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా మగ్గి దగ్గరికి అయిపోతుందండి కర్రీ. అస్సలు జిగురు జిగురు అనిపించదు పిల్లలకి. ఇలా ఉంటే ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా చేసి పెడితే బాక్స్లోకి ఒక అన్నం మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారండి. బాక్స్లో కలిపేటప్పుడు మాత్రం ఈ పచ్చిమిర్చి సపరేట్ చేసేసి బాక్స్లో కలిపేసేస్తే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.